Praise the lord. యెషయా గ్రంథం 39వ అధ్యాయం 2వ వచనం నుంచి మనం చదివినట్లయితే ఒక రాజు ఉంటాడు, హిజ్కియా. ఆ రాజు బబులోను దేశం నుండి దూతలు అతని దగ్గరకు వచ్చినప్పుడు తన ఇంట్లో ఉన్న మొత్తాన్ని చూపిస్తాడు. వెంటనే దేవుని ప్రవక్త అయిన యెషయా హిజ్కియా వద్దకు వచ్చి అడుగుతాడు, ఆ ప్రజలు ఏరి, నీ వద్దకు వచ్చిన మనుషులు ఏరి, వాళ్ళు నీతో ఏం చెప్పారు, నీకేం చూపించావు వాళ్ళకి అంటే, ఏది మరుగు చేసుకోలేదు, నా ఇల్లు చూపించాను, నా వెండి బంగారాలను చూపించాను, నా ఆస్తిని చూపించాను, నా సంపదను చూపించాను, నాకున్నవన్నీ చూపించాను అంటాడు. వెంటనే యెషయా అంటాడు, యెహోవా సెలవిస్తున్న మాట విను, నీకున్నదంతా వాళ్ళు తుడుచుకుని పోబోతున్నారు అంటాడు. ప్రియ సహోదరుడా, నీ అతిశయము నీ ధనము మీద ఉండకూడదు. నీ అతిశయము నీ డబ్బు మీద, నీ ఆస్తి మీద, నీ అందము మీద, నీ ఇంటి వారి మీద, నీ ఇంటి వారి ఘనత మీద, నీ భర్త మీద, నీ భార్య మీద ఉండకూడదు. హిజ్కియా ఏం ప్రకటించాలి? తన ఇంటికి వచ్చిన వారికి ఏమని గురించి చెప్పాలి? అతిశయం ఏం చెప్పాలి అంటే, నా ప్రభు నన్ను మరణంలో నుండి విడిపించాడు, నా ప్రభు నన్ను రక్షించాడు, నా ప్రభు నా స్థితి మార్చాడు, నా జీవితమును కనికరించాడు, మరణంలో ఉన్న నన్ను ఆయుష్ని పొడిగించాడు అని ఆయనను గురించి అతిశయించాలి. ఇంటికి వచ్చిన వారికి ఏం చూపిస్తున్నావు? నీ అందాన్ని చూపిస్తున్నావా? నీ ఐశ్వర్యాన్ని చూపిస్తున్నావా? నాకెంత ఆస్తి ఉంది, నా బిడ్డలు ఇలాంటి పొజిషన్లో ఉన్నారు, నా భర్త ఇలాగున్నాడు, నా భార్య ఇలాంటిది అని నీ అతిశయ కారణాలు చెప్పడానికి కాదు. ప్రభు దేనిని బట్టి ఆనందిస్తాడంటే ప్రభువుని బట్టి అతిశయించను. నీ ఇంటికి వచ్చిన వారికి నా దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడు, నా జీవుడు నా జీవితంలో ఇలాంటి బలమైన కార్యాలు జరిగించాడు, నా దేవుడు నాతో మాట్లాడాడు, నాకు దర్శనమిచ్చాడు, నాకు ప్రత్యక్షత ఇచ్చాడు, నన్ను బలపరిచాడు, శ్రమలో ఆదరించాడు. ఈ మాటలు చెప్పాలి తప్ప నీకున్న అతిశయాలన్నీ ప్రజల ముందు చూపిస్తే ఒక దినం దేవుడి